Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు రెండు టెంపుల్స్ అయితే చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానాన్ని, అలాగే shivalayam న్ని. ఈ రెండు టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి సత్తెనపల్లి టు గుంటూరు వెళ్లే రోడ్లో నల్లపాడు వస్తుంది. ఈ నల్లపాడు నుంచి వెంగళాయపాలెం వెళ్లే రోడ్లో ఈ స్వామివారి యొక్క టెంపుల్ ఉంటుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే కన్నా ముందు ఇక్కడ మనకి జంట నాగేంద్ర స్వామివారు దర్శనమిస్తారు. కింద నుంచి కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడ మనకి మెట్ల మార్గం అందుబాటులో ఉంటుంది. ఈ కొండ మీద మనకి స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం, అలాగే శ్రీ ఆకాశమల్లేశ్వర స్వామివారి ఆలయం, ఈ రెండు టెంపుల్స్ కూడా మనకి దర్శనమిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ టెంపుల్ మొత్తం చూస్తూ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి గురించి ముందుగా మనం తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రాంతాన్ని పుష్పాద్రి అని పిలిచేవారు. ఈ కొండ ప్రాంతమంతా కూడా ఎటు చూసినా సరే పుష్పాలతో నిండి ఉండేది. పూర్వం ఈ ప్రాంతంలో నలుగురు మహర్షులు తపస్సు చేశారు. వారి పేర్లొచ్చేసరికి సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాత. ఈ నలుగురు మహర్షులు కూడా ఇక్కడ తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి స్వామివారు ఈ కొండ గుహకి స్వయంభూగా చతుర్భుజాలతోటి లక్ష్మీ సమేతంగా వెలిశారు. అలాగే స్వామివారికి ఇరువైపులా తపస్సు చేస్తున్నటువంటి మహర్షులు కూడా మనకి దర్శనమిస్తారు. పూర్వం ఒక గొర్రెల కాపరి ఈ ప్రాంతానికి గొర్రెలను మేతకు తీసుకువస్తాడు. అప్పుడు ఒక గొర్రె కనపడకుండా పోతుంది. దాన్ని వెతుకుతూ ఆ గొర్రెల కాపరి ఈ కొండ ప్రాంతానికి వస్తాడు. అప్పుడు ఈ గుహ అంతా కూడా పుష్పాలతో నిండిపోయి స్వామివారు దర్శనమిస్తారు. వెంటనే గొర్రెల కాపరి ఈ విషయాన్ని గ్రామస్తులందరికీ తెలియజేస్తాడు. అప్పట్నుంచి స్వామివారు శ్రీ పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామిగా పిలువబడుతున్నాడు. స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ గర్భాలయంలోకి వెళ్లి స్వామివారిని వీడియో తీసేందుకు మనకైతే పర్మిషన్ లేదు ఫ్రెండ్స్. అందుకని మీకోసం అయితే ఇక్కడ స్వామివారి యొక్క ఫోటోని చూపిస్తున్నాను, క్లియర్ గా చూడండి.
ఇక్కడ మీరు గమనించినట్టయితే శ్రీ లక్ష్మీ అమ్మవారు స్వామివారి వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది. అలాగే స్వామివారికి ఇరువైపులా కూడా మహర్షులు దర్శనమిస్తారు. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి ఏకాదశికి తులసి దళాలతో సహస్రనామార్చన కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే వైకుంఠ ఏకాదశి అద్భుతంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే వైశాఖ మాసంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం పక్కనే ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఆకాశమల్లేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఈ ఆలయంలో మనకి కనిపించేటువంటి స్వామివారి యొక్క లింగాకారానికి యజ్ఞోపవీతం కలిగి ఉంటుంది. స్వామివారి యొక్క స్థల పురాణం వచ్చేసి స్వామివారు ఆకాశ హిమాలయ పర్వతాల నుంచి వచ్చి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకుని కాశీలోని గంగా నదిలో ఉంటారు స్వామివారు. బెల్లంకొండ స్వామివారు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయనకి స్వామివారు ధ్యానంలో కనిపించి అక్కడ కొండ మీద నరసింహస్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. నేను కూడా స్వయంగా ఆకాశం నుంచి వచ్చి ఉన్నాను, నన్ను తీసుకెళ్లి ప్రతిష్ఠించమని స్వామివారు చెప్తారు. వెంటనే ఆయన గంగా నదిలోకి వెళ్లి చూస్తాడు. అప్పుడు ఆయనకి అక్కడ ఏమీ కనిపించదు. మళ్లీ వచ్చి ఆయన 600 సంవత్సరాలు కూర్చొని తపస్సు చేస్తారు. తపస్సు చేసిన తర్వాత ఒక ప్రాంతంలో స్వామివారు కనిపిస్తారు. అప్పుడు స్వామివారిని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు.
ఈ దేవస్థానంలో శివలింగము యజ్ఞోపేతంతో కలిగి ఉన్నటువంటిది, యజ్ఞోపేతంతో కలిగి ఉంటుంది. ఇది ఆకాశం హిమాలయ పర్వతానికి వచ్చి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకొని అక్కడ కాశీలో విశ్వేశ్వర గంగానదిలో ఉంటారు స్వామివారు. ఇక్కడ బెల్లంకొండ స్వామివారు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయనకి ధ్యానంలో కనిపించి నరసింహస్వామి స్వయంగా వెలుసున్నారు, నేను కూడా స్వయంగా ఆకాశం చూస్తున్నాను, నన్ను తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేయమని చెప్తారు ఆయనకి. ఆయన చెప్పేటప్పటికల్లా ఆయన అక్కడ గంగానదిలో పోయి చూస్తారు, అక్కడ ఆయనకి ఏం కనిపించదు. కానీ మళ్ళీ వచ్చి 6.5 సంవత్సరాలు కూర్చొని తపస్సు చేస్తారు. తపస్సు చేసిన తర్వాత ఆయనకి గంగానదిలో ఒక ప్రాంతం కనిపిస్తుంది. ఆ ప్రాంతంలో తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. చాలా శక్తివంతమైన లింగం, యజ్ఞోపేతం ఉంటుంది. దాన్ని సోమసూత్రం అని కూడా అంటారు. చక్కని యజ్ఞోపేతంతో కలిగి ఉన్నటువంటి లింగం ఇక్కడ చాలా ప్రసిద్ధమైనటువంటిది. ఈ కొండ మీద వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, నందీశ్వరుడు, అమ్మవారు నిలువ ఉన్నారు. తర్వాత రావి చెట్టు, వేప చెట్టు ఇక్కడ కలిసి ఉంటుంది. అక్కడ నరసింహస్వామికి shivalayam ఎదురుగా ఉంటుంది చక్కగా. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం కోసం రావి చెట్టు, వేప చెట్టు దగ్గర ప్రతి పౌర్ణానికి ఓ 108 ప్రణతి తీసుకొని 360 ఒత్తులతోటి నేతితోటి దీపారాధన చేసి తన కోరికలు తీర్చుకుంటున్నారు. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేనటువంటి వాళ్ళు, ఉద్యోగం రానటువంటి వాళ్ళందరూ చక్కగా ఇక్కడ సేవ చేసి స్వామివారి సేవ చేసుకొని అన్ని ఫలితాలు పొందినటువంటి వారే ఉన్నారు. ఇక్కడ ఒకసారి కంచి పీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి స్వామివారు నడుచుకుంటూ కోటప్పకొండ వెళ్తూ ఉన్నారట. కోటప్పకొండ వెళ్తూ ఉంటే ఆయనకి తెల్లారుజామున వెళ్తున్నారు. అప్పుడు ఎవరికీ తెలియదు, ఇక్కడ తలుపులు ఇవన్నీ ఏమి ఉండేవి కాదు. అప్పుడు అడవి ప్రాంతంగా ఉండేది 100 సంవత్సరాల బ్యాక్ వెనక. తర్వాత అప్పుడు ఏం చేశారంటే ఆయనకి ఒక వెలుగు కనిపించింది ఇక్కడ నుంచి. ఆ వెలుగును పట్టుకొని ఇక్కడ ఏదో ఒక శక్తివంతమైన లింగం ఉంది అని చెప్పి కొండ ఎక్కువ వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి స్వామివారికి అభిషేకం చేసుకుని వెళ్తారట ఆయన. అది మాకు కూడా తెలియదు. ఈ యొక్క గోపురాలు ప్రతిష్ఠ చేసేటప్పుడు ఈ ద్వేషం ప్రతిష్ఠ ఆయన ఒక శిష్యుని పిలిచాం. ఆయనకు అప్పుడు 70 ఏళ్ళు ఉన్నాయి. ఆయన వచ్చి విషయాలన్నీ మాకు చెప్పారు. అప్పటి వరకు మాకు కూడా తెలియదు, ఊళ్ళో వాళ్ళకు కూడా తెలియదు.
దాదాపు 200 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయంలో స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. స్వామివారికి ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి పండుగ పర్వదినం రోజున స్వామివారికి 24 గంటలు కూడా అభిషేకం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కనీసం 30,000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయంలో విశేషంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రతి అమావాస్యకి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి ఈ ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, పుష్పాద్రి కొండ మీద స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్ని, అలాగే ఆకాశమల్లేశ్వర స్వామివారి టెంపుల్ని. ఈ రెండు టెంపుల్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.